మంద భాగ్య నేనే మానసును విక్రయించు అలా నేను ముందు చెప్పును నేను మందనైనా నీకేమయ్యా ఏమో పేరు చెప్పులకే అదృష్టం చేత లభించిందో ఇప్పుడైనా చెప్పగల నీ పేరుడు అదృష్టం చేతిని లభించింది భాగ్యం నైనా ఊరిస్తుండ్యం చంద్రమతయ్యా చంద్రమతి హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పు మరతిన అరచిత నేవేనా అవునయ్య సమాధరుడైన అమ్మునికి నీవెట్లాబడి నా రాజ్య సమస్మకినప్పుడు యజ్ఞాంతంలో ఇచ్చిన నన్న ధనము నేను నిరూపించకపోవటం లేదండి వ్యవహారం చూసుకోక దూరిపోతే ఆయన హరిశ్చంద్ర పత్రమా పుచ్చుకున్న అప్పు కాదు కదా సాక్షులు ఎవరైనా ఉన్నారా మహబ్బా సత్యశీలమైన పత్రము ఉభయ చిత్తమునే సాక్ష్యములయ్యే అమ్మాయి కూడా పాత్రములు సాక్షలు లేని భయపడి హరిశ్చంద్ర నిక్షేపంలాంటినీ ఎల్లారి నమ్ముకుని ఇదిగో నన్న విశ్వామిత్రులకి తీసుకొని పో నీకీ ధనము ఇవ్వవలసింది కాదు అని నీ పక్షం న్యాయవాదత్వం నా నామంటారము

విషమునికి వారికి ఎవరేమి చెప్పు నీ భార్యను ఎంత గమ్మదవో చెప్పిన నక్షత్రేశ్వర నీవు చూస్తే బ్రాహ్మణుడులో ఉన్నావు మేము బ్రాహ్మణమే ధర చెప్పడానికి ఉపక్రమిస్తున్నట్లున్నావు ఆ ధర కాస్త సురువుగా అడువుగా చెప్పావు చాలా రోజులు బట్టి భోజనం లేనట్లున్నావు కాస్త సులువుగా అనువుగా చెప్తే ఆ తర్వాత మనం మనం ఒకటి కాబట్టి భోజనం భాజనం సంభావన మొదలు ఇప్పిస్తా ధర కాస్త సులువుగా చెప్పు

తేల్చే మార్గం ఇదిమయ్య ఏం పరికించేది మనం మనం ఒకటని విషయాలు చెప్పవయ్యా అంటే ఇప్పదేవు గురుగారు రాజ్య ప్రకారం చెప్పింది ఏవో మీ గురువు గారేం చెప్పారు నువ్వు చెప్పారు మా గురుగారు గురుగారు అమర్తున్నాడు అమ్మయ్య ఎక్కడరా ఆలే లేగో ఈ వ్యవహారం సంగతి చూడండి ఇంతగా ఎంత సేపుతాడో అరే కేశవామ

ధనము తీసుకొని చెప్పి అంతేగాని పాలు పిల్లి పాలు పిల్లి అని చెప్పలేదు కదా అనుసున్నారు కదా మరి ఏమిటి ధర చెప్పడానికి ఉపక్రమించావు ఇంత చెప్పావు అంత ధనము కావాలి అర్థము కదా అవును ధనం కావాలంటే కాస్త బేరవాడక తప్పదు కదా తగ్గించవా వీలు పడదు పడదు గురుగారు మొత్తం మన వ్యవహారం అంతా అందులోనే ఉంది ఏమిటో ఏమిటే పంచాంగం గురించి తెలియదు పంచాంగం గురించి చెప్తున్నాడు ఏమిటో అదేమి తోట కోలు కట్టకుండా పంచాంగపు పంచాంగపు కట్ట మాయవరపు జోరు చూచి మమ్ము ధనహీనుగా పరిగించు చుంటే బా ధనం ఉందో నీకేం తెలియను ధనమిచ్చివేదును దాసిని పంపివేయుము हे हरीश चंदayya अय्या अरे ना रिस सोर्स नेवालें नेर धनमद करवचतलेय अय्या कोणी छोटा मंडवैया बुढोडा कर बटवना महत्व अतुलने अम्मा अय्या मेरे